హలో హాయ్ అండి, welcome to my channel Hasini vlogs అండి. ఇది వచ్చేసి మండే వ్లాగ్ అండి. మండే మార్నింగ్ స్కూల్కి అయితే వెళ్తున్నారు పిల్లలు, అయితే రెడీ అయిపోయారు. టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అలా అవుతుందండి. Nine ten nine twenty nine ఫిఫ్టీన్కి nine ట్వంటీకి బెల్ అవుతుంది. ఒక టెన్ మినిట్స్ ముందే వెళ్తున్నాము. మరి లేట్గా వెళ్తే వీళ్ళు స్కూల్ లోపల గ్రౌండ్ దగ్గరికి టైం పడుతుంది కదా, బ్యాగ్స్ రూమ్లో పెట్టేసి అందుకు కొంచెం ముందైతే తీసుకెళ్తాను. డైలీ షూస్ అయితే క్లీన్ చేస్తారు స్కూల్లో, పీటీ సార్ చెక్ చేస్తారు అనేసి ఈ విధంగా అయితే వాష్ చేసుకుంటారు, డైలీ పాలిష్ చేసుకునేస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి వీళ్ళు చూడు, మా చిన్నోడు అయితే అన్ని రివర్స్ ఉంటాయి కదండి, టూ డేస్కి ఒకసారి షూ అయితే యూజ్ చేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి బయట దారిలో వచ్చేటప్పుడు ఫ్లవర్స్ కనిపించాయండి, చామంతి ఫ్లవర్స్. ఇంకా ఇవి వచ్చేసి మూర అయితే ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ మూర అండి. మూర అంటే ఈ పక్క చేతి నుంచి ఆ పక్క చేతి వరకు ఉంటాయి. మన సైడ్ ఇలా ఇస్తారు, ఇక్కడైతే ఇలా ఇస్తారు. ఇవన్నీ ఫిఫ్టీ రూపీస్. ఇంక ఈ వన్ వీక్ అంతా ఫుల్ వస్తాయి. నేను సామాన్యంగా తీసుకురానండి, ఇప్పుడు ఒకసారి తీసుకొని వస్తాను. ఇంకా ఈ విధంగా అయితే తీసుకొని వచ్చాను. ఫోన్పే వేసి వన్ వీక్ సరిపోతాయి, లేకుంటే ట్యూస్డే, ఫ్రైడే, సాటర్డే కొన్ని డేస్కి సెట్ సరిపోతాయి అనేసి ఈ విధంగా తీసుకున్నాను. తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ తీసుకుంటానండి. దారిలో ఫ్రెష్గా కనిపించేసరికి తీసుకోవాలనిపించింది, తీసుకున్నాను. మా ఇంటి దగ్గర ఉండేటి వీళ్ళైతే తీసుకునేస్తారండి. ఎదురుగా ఉండే వాళ్ళు ఎప్పుడు కట్ చేసుకుంటారు, ముందే కట్ చేసుకుంటారు ఫ్లవర్స్. ఇంకా వాళ్ళని ఏమంటావు అనేసి నేను కూడా ఏమన్నాను. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే స్కూల్కి అయితే వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చారు. ఇక్కడ వచ్చేసి బంద్ అనేసి ఈ విధంగా లీవ్ అయితే ఇచ్చారండి. ఆల్రెడీ స్కూల్కి వెళ్ళి డ్రాప్ చేసి వచ్చిన వన్ అవర్కి మళ్ళీ స్కూల్ లీవ్ అని మెసేజ్ వచ్చింది, స్కూల్ లేదనేసి. ఇంకా మళ్ళీ రిటర్న్ వెళ్ళేసి వాళ్ళని తీసుకొని వచ్చాను. ఇంకా అప్పటికి టైం వచ్చేసి టెన్ థర్టీ అలా అయితే అయిపోయిందండి. చెప్పాను కదా నైన్కి అలా వెళ్ళాము, మళ్ళీ టెన్ థర్టీ ఆ టైం కల్లా మళ్ళీ వచ్చేసాము. ఇంకా పైన వచ్చేసి కొన్ని బట్టలు అయితే ఉన్నాయండి, నెక్స్ట్ డే వేసిన బట్టలు అయితే ఉన్నాయి, ముందు రోజు వేసాను. ఇంకా అవి వచ్చి తీసుకొని వచ్చి మడత పెట్టడానికని పైకి అయితే వచ్చాను. ఆల్రెడీ కొన్ని అయితే వాష్ చేశానండి, ఇంకా కొన్ని ఉంటే పైన అయితే ఆరబెట్టాను. ఇంకా ఈ విధంగా ఎండ అయితే లైట్గా వస్తుంది. ఇంకా టవల్స్ కూడా పైన వేద్దామనేసి వస్తున్నాను. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా టెన్ థర్టీ ఆ టైంకి ఇంకా పైన అయితే టవల్ కూడా వేస్తున్నాను. ఇంకా కాసేపు నుంచి ఎండ వస్తుంది కదా, కాసేపు నుంచి మళ్ళీ తీద్దాంలే అనేసి బట్టలు అయితే తీసుకురాలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఇంటి పక్కన ఇల్లు అయితే కొత్తగా పడిందండి, అటు సైడ్ దూరంగా. అది అక్కడ కనిపిస్తున్న సమ్మన్ దగ్గర ఫస్ట్లోదండి. రీసెంట్గానే స్టార్ట్ చేశారండి, సిక్స్ మంత్స్ కూడా కంప్లీట్ కాలేదు, కానీ ఫాస్ట్గా అయిపోయింది అప్పుడే. ఇంకా పెయింటింగ్స్ వేస్తున్నారు, కలర్స్ వేస్తున్నారు.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇటు సైడ్ వచ్చేసి ఫుల్ చెట్లు అయితే ఇప్పుడు ఎండలు ఎక్కువ అవుతున్నాయి కదండి, కాల్ చేస్తున్నారు. ఇక్కడ కాలనీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మొత్తం అంతా అగ్గి పెట్టేసి కాలుస్తున్నారు. ఇంక ఇంట్లో మా పిల్లలు అల్లరి చూడండి. ఇంటికి వచ్చిన వెంటనే లీవ్ కదా, ఈరోజు బంద్ అని లీవ్ ఇచ్చారని చెప్పాను కదా. ఇంటికి వస్తే అల్లరి ఇద్దరు కొట్టుకుంటారండి, అస్సలు వినరే వినరు. ఇంకా వాళ్ళని డ్రాప్ చేసి వచ్చి నేను ఇంట్లో వర్క్ చేసుకుందాం అనేసరికి వాళ్ళకి లేదు స్కూల్ లేదు మళ్ళీ మెసేజ్ వచ్చింది. ఇంకా మళ్ళీ వచ్చిన తర్వాత తీసుకుని వచ్చిన తర్వాత ఇంకా బెడ్షీట్స్ అవి అన్నీ మళ్ళీ వేస్తున్నాను. ఇంకా బెల్ట్ అవన్నీ ఎక్కడంటే అక్కడ పడేస్తారండి. ఇంకా అవన్నీ నీట్గా అయితే సర్దుతున్నాను. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ డే కావాలంటే కష్టం కదా. ఇంకా వచ్చేసి ఈ విధంగా చేస్తున్నాను. ఎందుకు అండి అంటే నాకు కూడా తెలియదు, సడన్గా చెప్పారు, ముందు మాకైతే తెలియదు. ఆటో వాళ్ళు కూడా ఎవరు రాలేదంట. ఇంకా నాకు అంత డౌట్ రాలేదు. వెజిటేబుల్స్ తీసుకున్నంటే వాళ్ళు అక్కడ మాట్లాడుతుంటే కన్నడలో నాకు కొంచెం అర్థమైపోయింది. మళ్ళీ వేరే తెలుగు అక్క సింధు అక్క ఉంది కదా, తనకు ఫోన్ చేస్తే తనైతే చెప్పింది ఈరోజు బంద్ అంటే లీవ్ లేదు స్కూల్ లేదనేసి. ఇంకా మళ్ళీ సెల్ మొబైల్లో చూసుకొని మళ్ళీ వాళ్ళని అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకొని కొంచెం స్నాక్స్ తినేసి ఇద్దరు ఫైటింగ్ అండి. టీవీ పెట్టాను, టీవీ పెట్టినా కూడా ఇద్దరు సైలెంట్గా అయితే ఉన్నారు. ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడు నేను ఇలా సర్దుతుంటాను కదా, ఇలా సర్దుతుంటే ఆ పక్క చెడగొడుతూ ఉంటారు. ఇద్దరు అలాంటి వాళ్ళే అండి. ఇల్లంతా ఎంత నీట్గా పెట్టినా కూడా ఇలానే చేస్తూ ఉంటారు. ఇంకా ఈరోజు లీవ్ అండి. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అంతే. ఇంకా నేను ఒక సైడ్ సర్దుతూ ఉంటాను, వాళ్ళు ఒక సైడ్ తీసేస్తూ ఉంటారు. మా చిన్నోడండి ఫుల్ అల్లరి. ఇంకా వాడిని చూసి పెద్దోడు కూడా అల్లరి అయితే చేస్తూ ఉంటారు. ఇంకా కాసేపు టీవీ అయితే పెట్టినా కూడా వాళ్ళైతే సరిగ్గా టీవీ కూడా చూడరండి. ఇద్దరు ఫైటింగ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉంటారు. కాసేపు కూడా పనుకోమంటే కూడా పడుకోరు, ఇలానే తిరుగుతూ ఉంటారు. నాకు వాళ్ళని వదిలేసి నిద్రపోవాలంటే నాకు నిద్ర అయితే రాదండి నాకు ఆఫ్టర్నూన్. ఇంకా సరే మా చిన్నోడు పడుకున్నా నేను పడుకునేదాన్ని, ఇంకా వాడు కూడా పడుకోలేదు. ఇంకా ఈ విధంగా ఇల్లంతా సర్దుకుంటున్నాను. ఇంకా మళ్ళీ టైం అయితే అవుతుంది కదా, ట్యూషన్కి వెళ్తారు వీళ్ళు. ఇంకా నా రొటీన్ పనులు ఉంటాయి కదండి. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా ఈ త్రీ నుంచి నేను మళ్ళీ స్టార్ట్ చేస్తాను వర్క్. అంతవరకు ఏం వర్క్ అయితే చేయనండి. ఇంకా మార్నింగ్ వర్క్ చేస్తాను నైన్ టెన్ వరకు లోపల. ఇంకా ఈ మధ్యలో అయితే ఎక్కువ వర్క్ ఏం చేయను నేను. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేస్తూ ఉన్నానైతే అలా అయితే చేయను నేను. మార్నింగ్ నైన్ థర్టీ టెన్ లోపు నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. మళ్ళీ త్రీ త్రీకి స్టార్ట్ చేస్తాను. త్రీ థర్టీకి పిల్లల కోసం వెళ్ళాలి కాబట్టి త్రీకి అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా త్రీ థర్టీకి పిల్లల్ని తీసుకొచ్చాను. వాళ్ళు వచ్చేలోగా కొన్ని ఏమైనా సామాన్లు ఉన్నా నేను తినేసిన ఉంటాయి కదండి ప్లేట్స్ అవి ఇవి, అవైతే క్లీన్ చేసుకుంటాను. ఇంకా మళ్ళీ వెళ్ళి వాళ్ళని అయితే తీసుకొని వస్తాను. ఇంకా ఇల్లంతా ఊడ్చేసి ఇంకా వాళ్ళని అయితే తీసుకొని వస్తాను. ఇంకా వాళ్ళు వచ్చాక పాలు ఏదన్నా కలిపిస్తో లేకుంటే రైస్ ఏదన్నా ఉన్నా తినేస్తారు. ఇంకా రైస్ ఏది లేనప్పుడు మ్యాగీ అయినా ఏదైనా చేస్తానండి. లేకుంటే ఇంట్లో స్నాక్స్ ఏమైనా ఉన్నా ఫ్రూట్స్ ఉన్నా తినేస్తారు. తిని కాఫీనో లే ఫస్ట్ కాఫీ తాగేవాళ్ళండి. ఇప్పుడు మా పెద్ద అబ్బాయి అయితే పాలు తాగుతాడండి. మా చిన్నోడైతే నేను టీ పెట్టుకునేటప్పుడు నాకు టీ టీ ఉమ్మా అని అనేసి అడుగుతారు. ఇంకా మా ఇంట్లో అయితే మేము టీ తాగడం మానేసామండి, టూ డేస్ అవుతుంది లేండి జస్ట్ అంతే. నాకు వచ్చేసి బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుందని ఉమనా హార్లిక్స్ అయితే తీసుకొచ్చారండి మా హస్బెండ్. కొంచెం ఎముకలు బలంగా ఉంటాయి కదా అనేసి తెచ్చారు. నాకైతే ఇష్టం లేదు, నాకు ఆ స్మెల్ నచ్చదు. చూడాలి ఎలా యూస్ యూజ్ చేస్తానో చేయలేను. మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే బూస్ట్ ఇస్తాను. ఇంకా నాకు ఎమర్జెన్సీగా తాగాలనిపిస్తే టీ పెట్టుకొని తాగేస్తానండి, లేకుంటే ఇంకా హార్లిక్స్ వేసుకొని తాగుతాను. ఇంకా మార్నింగ్ కంపల్సరీగా హార్లిక్స్ వేసుకుని తాగుతాను. ఇంకా అప్పుడు మా హస్బెండ్ ఉంటారు కాబట్టి మళ్ళీ అరుస్తారు టీ తాగేస్తే. ఇంకా ఈ విధంగా చూడండి ఇంట్లో అల్లరి చూడండి ఎలా పడేస్తారు. యోగా మ్యాట్ స్కూల్ నుంచి వచ్చారని చెప్పాను కదా, యోగా మ్యాట్ అక్కడ ఉంది, నేను అదొకటి పెట్టడం మర్చిపోయాను. అంత ఇసిరి ఇసిరి పడేస్తున్నారు చూడండి. ఇప్పుడు ఇల్లంతా చూడండి మీరు ఒకసారి సర్దుతున్నాను, ఒక సైడ్ ఇప్పుడు సర్ది వస్తున్నాను. మా చిన్నోడు అప్పుడే ఎలా తీసి పడేస్తున్నాడు. ఇదే అండి డైలీ నా వర్క్స్ అంతా ఇదే. ఇది వచ్చేసి నైట్ అండి, బయట అంతా ముగ్గు అయితే పెట్టేసుకొని ముగ్గు అయితే బయ బయట అంతా కడిగేసి ముగ్గు అయితే పెట్టేసి వచ్చాను. ఇంక ఇంట్లో కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. ఈరోజు ట్యూస్డే అయినా ఇంట్లో అయితే క్లీన్ చేస్తున్నాను. మార్నింగ్ లేట్ అవుతుందండి, పిల్లలకి చెప్పాను కదా లంచ్ బాక్స్ అవి ఇవి ప్రతిరోజు లేట్ అయిపోతుంది. ఇంకా అందుకు నైట్ ఇల్లంతా మాప్ పెట్టుకుంటే పొద్దున వన్ టైం అలా చేసుకుంటే సరిపోతున్నసి ఇప్పుడు నీట్గా పెట్టుకుంటున్నాను. అలానే కిచెన్ కూడా వన్ టైం అంతా నార్మల్గా డైలీ తుడుస్తాను కదండి, మీకు తెలుసు. సేమ్ అలానే మళ్ళీ వన్ టైం అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేస్తున్నాను. జస్ట్ క్లాత్ తీసుకునేసి ఈ విధంగా తుడుస్తున్నాను. ఎక్కువ వాటర్ అయితే వేయనులేండి, ఎక్కువ వాటర్ వేసినా కూడా ఆరేసరికి లేట్ అవుతుంది. జస్ట్ అలా క్లాత్ వేయచ్చు. ఇక్కడ వచ్చి చిన్న మనీ ప్లాంట్ తెచ్చుకున్నా కదండి, ఇది వన్ వీక్ టూ డేస్కి ఒకసారి అయితే వాటర్ అయితే చేంజ్ చేస్తూ ఉంటాను. ఫైనల్గా కిచెన్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. కొంచెం ఆయిల్ అయితే ఉంది. పిల్లలకి వడియాలు అయితే వేయించి ఇచ్చానండి, అవి అయితే ఇంకా కొంచెం ఆయిల్ అయితే ఉంది, ఇంకా మళ్ళీ వేడిగా ఉంది ఎందుకులేనే వేయలేదు. ఇంకా పొద్దున మళ్ళీ బా బాటిల్లో వేసాను అనుకోండి ఆయిల్ క్యాన్లో, ఇంకా మళ్ళీ అదంతా మిక్స్ అయిపోయింది. ఇది సపరేట్గా ఉంటే మార్నింగ్ యూజ్ చేసుకుంటే అది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నైట్ అయితే ఈ విధంగా క్లీన్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే టీవీ చూస్తున్నారు. ఇది వచ్చేసి నేను సెకండ్ టైం అండి మళ్ళీ ఇల్లు అంతా క్లీన్ చేయడము. చూడండి మళ్ళీ ఈ బెడ్రూమ్ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు వచ్చేసి ఈవినింగ్ ట్యూషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత నైట్ కాసేపు చదువుకుంటారండి, వన్ అవర్ అలా. ఏదైనా హోంవర్క్ ఉన్నా ట్యూషన్లో హోంవర్క్ అయితే చేయించరు, జస్ట్ రీడింగ్ చేపిస్తారు అంతేను. ఇంకా హోంవర్క్ ఏదైనా ఉంటే వాళ్ళు చెప్తారు, ఇంటికి వచ్చి రాసుకుంటారు మళ్ళీ వన్ అవర్ అలా టైంలో. ఇంకా ఇద్దరు ఈ విధంగా కూర్చొని చేసుకుంటున్నారు. ఇంకా నేను వాళ్ళ ఆ వర్క్ చేసుకుంటే నేను ఇక్కడ కబోర్డ్స్ ఉంటాయి కదండి, పిల్లలకి బట్టలు అవి ఇవి ఎంత సర్దినా వాళ్ళైతే అలానే గలీజ్ అయిపోతూ ఉంటాయి. ఇంకా అందుకు నేను కూడా కొంచెం సర్దుతూ ఉన్నాను. ఇంక ఇల్లంతా మాపెట్టి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా కొన్ని బట్టలు ఉంటే అన్నీ మడత పెట్టాను నీట్గా.
పిల్లలవి ఇక్కడ కింద ర్యాక్లో పెట్టేసానండి, నావైతే పెట్టుకున్నాను. ఇక్కడ చూసారా, ఒక చిన్న ఐడియా అయితే వచ్చిందండి నాకు. చిన్న బాక్సులు అట్టపెట్టెలు ఉంటాయి కదా, ఏదైనా శారీకి అవి వచ్చినవి అవి ఉంటే ఇలా పెట్టాను. అవైతే <clears throat> iron బట్టలు అండి, సపరేట్గా పెట్టాను. ఈ విధంగా పెట్టడం వల్ల స్పేస్ కలిసి వస్తుంది కదా అనేసి ఈ విధంగా అయితే పెట్టాను. వాళ్ళు మెయిన్లో వేసుకోవడానికి ఈజీగా ఉండేటి ఫ్రంట్లో పెట్టానండి. వాళ్ళు ఎక్కువ యూజ్ చేయండి బ్యాక్ సైడ్ పెట్టేశాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నైట్ వచ్చేసి టిఫిన్ మార్నింగ్ ఏం చేయాలని ఆలోచిస్తుంటే మొబైల్ చూస్తుంటే పెసరట్టు ఎలా వేయాలో వచ్చిందండి. నేను ఫస్ట్ టైం వేయడము. ఇంకా నైట్ అయితే నానబెడుతున్నానండి. బియ్యం రెండు గ్లాసులు ఉన్నాయి, అంతే లేవు. ఇంకా వన్ గ్లాస్ అయితే వేసాను. నేను కూడా ఫస్ట్ టైం కదా, జస్ట్ కొన్ని వేసి ట్రై చేస్తున్నాను. నార్మల్ దోశ వేసాను కానీ ఇది ఎప్పుడు వేయలేదు. ఇంకా రెండు గ్లాసులు అది వన్ గ్లాస్ రైస్ వేసానండి. రైస్ వేసేసి బాగా రెండుసార్లు కడిగేసి మళ్ళీ మినరల్ వాటర్తో పట్టి పెట్టేశాను. ఇంకా ఈ విధంగా వాష్ చేసి ఇంకా మూత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ చూడాలండి. ఇంక ఈ విధంగా వాష్ చేసుకుని టూ టైమ్స్ వాష్ చేశానండి. ఇంకా మళ్ళీ మార్నింగ్ కూడా వాష్ చేస్తే సరిపోతుంది అనేసి ఇంకా టూ టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఇంక ఈ విధంగా అయితే మినరల్ వాటర్ can water అయితే పట్టేసి ఇంకా మూత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నా మార్నింగ్ టూ డేస్ వ్లాగ్ అండి ఇది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పిల్లలు ఇంట్లో ఉంటే ఏ విధంగా ఉంటుందో వ్లాగ్ అండి ఇది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. Okay friends, bye.